హనుమాన్ మందిరం కట్టించిన ముస్లిం కుటుంబం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కె కొత్తపేటలో ముస్లింలు ఒక ఆంజనేయ స్వామి గుడిని నిర్మించారు. సప్త మందిర సముదాయం పేరుతో ఈ ఆలయాన్ని కట్టించారు. అక్కడ హనుమంతుడితో పాటు మరో ఆరుగురు దేవుళ్ల కోసం ఏడు ఆలయాలు కట్టారు. ఈ ఆలయ సముదాయ నిర్మాణాన్ని ప్రారంభించిన వ్యక్తి ముస్లిం. ఆయన ఇప్పుడు జీవించి లేరు. కానీ ఆయన కుమారులు ఈ ఆలయ నిర్మాణాలను కొనసాగిస్తున్నారు. తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. ఆరు దేవతామూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించి ఒక పూజారిని నియమించి ఈ ఆలయంలో పూజలు జరిగేలా వారు చూసుకుంటున్నారు. అజిత్ బాషా అనే వ్యక్తి ఈ ఆలయ నిర్మాణం చేపట్టారు. ఆయనకు ఇద్దరు కుమారులు. ఇప్పుడు ఈ ఆలయ వ్యవహారాలు రెండవ కుమారుడు ఫిరోజ్ ఖాన్, మూడవ కుమారుడు చాంద్ పాషా చూస్తున్నారు. తిరుపతి నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటది. రెండు వేల పద్దెనిమిదిలో అజీజ్ బాషా జీవించి ఉన్నప్పుడు ఆలయంలో వినాయకుడు, సాయిబాబా విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఆయన మరణం తర్వాత ఏడాది పాటు ఆలయ పనులు నిలిపివేశారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదున మరో మూడు విగ్రహాలు ప్రతిష్ఠించారు. ప్రస్తుతం ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి, సాయిబాబా, కామాక్షి అమ్మవారు, వినాయకుడు, శివలింగం, నవగ్రహాలను ప్రతిష్ఠించారు. వెంకటేశ్వర స్వామి ఆలయం విగ్రహం సిద్ధమయ్యాయి. ప్రతిష్ఠించడానికి ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నారు. హిందూ ఆలయాల్లో పూజలు ఎలా జరుగుతాయో ఇక్కడ కూడా అన్ని అలాగే జరిగేలా చూసుకుంటామని ఆలయ నిర్వహణ చూస్తున్న చాంద్ పాషా చెప్పాడు. ఉదయం సుప్రభాతం వినిపిస్తాం. ఈ గుడిలో పూజారి ఉన్నారు. విగ్రహాలకు పూజారి అభిషేకం చేసిన తర్వాత మేము మా పనులకు వెళ్తాం. సాయంత్రం గుడిలో దేవుడి పాటలు పెడతాం. ప్రతి పౌర్ణమికి భజనలు చేయిస్తాం. అన్నదానాలు నిర్వహిస్తాం. హనుమాన్ జయంతి, వినాయక చవితి పండుగలను మేమే స్వయంగా పూజలు, భజనలు చేయిస్తాం. ఆలయ నిర్మాణం వెనుక కథ ఏంటో తెలుసుకుందాం. పిల్లలు పుట్టకపోవడంతో తమ తాత ఆంజనేయ స్వామికి మొక్కుకున్నారని, తర్వాత తన తండ్రి పుట్టడంతో ఆంజనేయుడిని ఆరాధించామని చాంద్ పాషా చెప్పారు. తాత తండ్రి వారసత్వాన్ని ప్రస్తుతం తాము కొనసాగిస్తున్నామని ఆయన అన్నారు. రెండు వేల ఆరులో హనుమాన్ ఆలయ నిర్మాణాన్ని మా నాన్న మొదలుపెట్టాడు. అన్ని గుడులు ఒకే చోట ఉంటే భక్తులు దర్శించుకునే ఉద్దేశంతో సప్తమందిర సముదాయం అని పేరు పెట్టి ఏడు ఆలయాల నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశాడు. మేము దాన్ని కొనసాగిస్తున్నాం అని చాంద్ పాషా వివరించాడు. తనకు వచ్చే కొద్దిపాటి ఆదాయంతోనే తన తండ్రి ఈ ఆలయాన్ని మొదలు పెట్టారని ఆయన సోదరులు చెప్తున్నారు. మా నాన్న సైకిల్ మెకానిక్, ఇటుకల వ్యాపారం కూడా చేశాడు. ఆ ఇటుకలని ఆలయం కోసం కూడా వాడారు. ఆయన మేస్త్రి పని నేర్చుకుని గుడి కడుతున్నప్పుడు ఆయనతో పాటు మేము కూడా కూలీలుగా పనిచేశాం. ఆలయం కోసం ఎవరైనా ఏదైనా ఇస్తే వాటిని వస్తువుల రూపంలోనే తీసుకుంటాం. ఇప్పుడు ఆయన కుమారులు కూడా ఇదే పద్ధతిని కొనసాగిస్తున్నారు. మత పెద్దలు దూరం పెట్టారు. ఈ ఆలయ నిర్మాణంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నామని భాషా సోదరులు చెబుతున్నారు. గుడి మొదలు పెట్టినప్పుడు ఒక ముస్లిం అయ్యుండి గుడి ఎందుకు కడుతున్నావు, మిమ్మల్ని మత బహిష్కరణ చేస్తాం, గ్రామ బహిష్కరణ చేస్తామంటూ ఇబ్బంది పెట్టారు. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మా మతానికి దూరం చేసినా ఇబ్బందుల్ని తట్టుకొని మేము ముందుకు వెళ్ళాం. మేము మత గురువులకి ఏదైనా ఇవ్వాలనుకుంటే వారు తిరస్కరించారు. మా దగ్గర చందాలు కూడా తీసుకోరు. మా పెళ్లిలు కూడా అడ్డుపడ్డారు అని చాంద్ పాషా వివరించాడు. తమను బహిష్కరించడంతో మసీదుకు వెళ్ళలేకపోతున్నామని వీరు చెబుతున్నారు. సనాతన ధర్మంపై నమ్మకంతో ఉన్నాం. మసీదుకు రానివ్వరు. అందుకే ఈ గుడిలోనే అందరు దేవుళ్ళు ఉన్నారని అనుకుని ఇక్కడే అన్ని చేసుకుంటాం. రంజాన్ సమయంలో కూడా మా బంధువులను కలవలేదు. గుడి కట్టినప్పటి నుంచి ముస్లిం పద్ధతులను పాటిస్తాం, సనాతన ధర్మాన్ని ఆచరిస్తాం అని చాంద్ పాషా చెప్పాడు. అంత్యక్రియలు చేయనివ్వలేదు. మత బహిష్కరణ చేయడమే కాకుండా తమ తండ్రి చనిపోతే ముస్లిం ఆచారాల ప్రకారం అంత్యక్రియలు కూడా చెయ్యనీయలేదని సోదరులు చెప్తున్నారు. ఇంట్లో మృతదేహాన్ని పెట్టుకుని బాధపడలేక వేరే ఊరికి వెళ్లి అంత్యక్రియలు చేయాల్సి వచ్చిందని చాంద్ పాషా చెప్తున్నాడు. ముస్లింల దుకాణంలో తమకు టీ కూడా ఇవ్వరని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మా దేవుడి ఊరేగింపును మా దగ్గరకు రాకుండా తిప్పుకొని వెళ్తున్నారు. మసీదు మైకుల్లో మా గురించి చెడుగా చెప్తున్నారు. ఎలాగోలా మేము పెళ్లిలో చేసుకున్నాం. భవిష్యత్తులో మా పిల్లల పెళ్లిలకు ఇబ్బంది అవుతుంది. మేము కుల ధృవీకరణ పత్రం తీసుకోవాలంటే ముందుగా మా మత గురుల నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకోవాలి. కానీ మాకు అది ఇవ్వడం లేదు. వెలివేతపై పోలీసులకు ఫిర్యాదు చేశామని, కానీ ఎలాంటి ఫలితం లేదని సోదరుల్లో ఒకరైన ఫిరోజ్ ఖాన్ చెప్పాడు. పోలీసులు వాళ్ళని పిలిపించి మాట్లాడితే అలాంటిదేమీ లేదని చెప్పారు. పోలీస్ స్టేషన్ లో పంచాయతీ తర్వాత మళ్లీ మాతో ముందులాగే ప్రవర్తిస్తున్నారు. పోలీసులు చెప్పడంతో నేను మసీదుకు వెళ్ళాను. అక్కడ ఎవరు నాతో మాట్లాడలేదు. మసీదులో చందా కడతామంటే మమ్మల్ని కట్టించుకోలేదు. రెండు రోజులు వెళ్ళాను, తర్వాత నేనే మానేశాను. మేం మసీదులో అడ్డుకోలేదు. గ్రామంలోని మిగతా ముస్లింలు మాత్రం గుడి పేరుతో వచ్చే ఆదాయం కోసమే ఈ సోదరులు తమపై దుష్ప్రచారం చేస్తున్నారని చెబుతున్నారు. ఇక్కడ హిందూ ముస్లింలు అందరూ కలిసిమెలిసి ఉంటాం. వారిని మేము బహిష్కరించలేదు. మసీదుకు వచ్చి నమాజ్ చేసుకోమని చెబుతాం. కానీ గుడికి వచ్చే నిధులు హిందువులు ఎక్కడ తీసుకుంటారో అనే వాళ్ళు కావాలని ఇలా మాపై దుష్ప్రచారం చేస్తున్నారు. వారు వచ్చి నమాజ్ చేసుకుంటే మాకు ఇబ్బంది లేదు. మేము కూడా ఆలయాలకు వెళ్ళొస్తుంటాం అని చెప్తున్నారు అక్కడ ముస్లింలు. పోలీసుల ఫిర్యాదు చేసినప్పుడు కూడా వచ్చి నమాజ్ చేసుకోవాలని వారికి తాము చెప్పినట్లు అక్కడ ముస్లింలు చెబుతున్నారు. ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు వారు హజరత్ కి చందా ఇవ్వలేదని చెప్పారు. హిందువులు కూడా మసీదుని గౌరవిస్తారు. కానీ ఒక ముస్లిం అయ్యుండి కూడా రంజాన్ సమయంలో నమాజ్ చేస్తుంటే పెద్దగా లౌడ్ స్పీకర్లు పెట్టి సౌండ్ పెడతాడు. వారి తండ్రి చనిపోయినప్పుడు తెల్లవారుజామున జమాత్ సమయంలో మా దగ్గరికి వచ్చి మాట్లాడి వెళ్లిపోయి తిరుపతిలో అంత్యక్రియలు చేసుకున్నాడు. మేము అతనికి వద్దు అని చెప్పలేదని అక్కడి ముస్లింలు చెబుతున్నారు.